ప్రతి ఏడు మాదిరిగానే శ్రావణ మాసం పురస్కరించుకుని చాకరిమెట్ల శ్రీ సహకార ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద దర్శన కోసం విచ్చేసిన భక్తులకు శ్రావణ శనివారం సందర్భంగా మండల కేంద్రమైన శివంపేటకు చెందిన స్వర్గీయ కొడకంచి సత్యగౌడ్ స్మారకార్థం ఆయన ధర్మపత్ని కొడకంచి బాలమణి, కొడకంచి శ్రీనివాస్ గౌడ్ కృష్ణవేణి, కొడకంచి రవీందర్ గౌడ్ మాధవి, కొడకంచి లతశ్రీ నరసింహులు గౌడ్ దంపతులు తమ సొంత డబ్బులతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్, రవీందర్ గౌడ్, నరసింహులు గౌడ్ మాట్లాడుతూ తమకు సంపాదన ముఖ్యం కాదని తోచిన విధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుందని అన్నారు. స్వామివారి భక్తులకు తమ తండ్రి సత్యగౌడ్ స్మారకార్థం అన్నదానం నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. శ్రావణ మాసం పూర్తయ్యే వరకు ప్రతి శనివారం భక్తులకు అన్నదానం నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు సింగాయిపల్లి నారాయణరావు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కొడకంచి సుదర్శన్ గౌడ్, అశోక్ గౌడ్, మాజీ సర్పంచ్ హంస హర్జనాయక్, కొడకంచి శివప్రసాద్ గౌడ్, సాయి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
లోకైక నాథం సర్వ మంగళ మాంగళ్యే శివే సర్వ అర్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. జై బోలో సత్యనారాయణ భగవానికి. జై బోలో సత్యనారాయణ.